క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన ధన్వంతరి జయంతి ఉత్సవాన్ని ఒంగోలు లాయర్పేటలోని హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ధన్వంతరి ఆయుర్వేద వైద్య విధానం ద్వారా నాటి నుంచి నేటి వరకు ఎందరికో ప్రాణదాతలుగా నిలిచారని అన్నారు. పరాంకుశం నారాయణాచార్యులు, ఆయుర్వేద వైద్యులు సుదర్శన చక్రవర్తి, కానాల చక్రవర్తి, ఆదిమూలం సుబ్బారావు, పిఎస్ బాబు, వేల్పూరి రామారావు, నూతక్కి సురేష్, బ్రాహ్మణాచారి, ఆచారపు రాఘవాచారి, నూతలపాటి శ్రీ వీరబ్రహ్మాచారి తదితరులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమో నమః. ధూపమాగ్రాపయామి. మన్వాదిభ్యో నమః.
ఆదిభ్యో నమః.
పంచభువన
భువన బీజం భాతి యస్య స్వరూపం
భూర్భవత్సవః తత్సవితుర్వరేణ్యం భర్గో సమర్పయామి.
తత్సవితుర్వరేణ్యం భర్గో
అద కర్పూర నీరాజనం. సామ్రాజ్యం శ్రీ ధన్వంతరి స్వామివారికి. వస్తున్నా వస్తున్నా.
మనో వేద అమృతేనామృతాంబురేతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతో బ్రాహ్మణ నిరసరి సరి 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 మా గిరి మా నిరసరి సరి మా సరి మద్గిరి మద్నిర.
ధన్వంతరి జయంతి సందర్భంగా ఇక్కడ బ్రహ్మంగారి ధర్మ ప్రచార పరిషత్ దగ్గర ఈ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసాం. ఈ సంవత్సరం ప్రత్యేకం ఏంటంటే పరాంకుశం నారాయణాచార్యులు వారు ప్రముఖ వైద్యులు, ఆయుర్వేద వైద్యులుగా రిటైర్ అయిన వ్యక్తి. వారికి కూడా ఈ రోజున సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ కార్యక్రమానికి ప్రముఖ చక్రవర్తి గారు, పరాంకుశం చక్రవర్తి గారు, వారి నాన్నగారు ఆయన ఘోష్ హాస్పిటల్ డాక్టర్గా సుపరిచితులు, అందరికీ సుపరిచితులు వారు. అట్లానే కానాల చక్రవర్తి గారు, అట్లానే మా సంఘ పెద్దలు పిఎస్ బాబు గారు, రామారావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ, మా సన్మానాన్ని అంగీకరించి ఒప్పుకున్నందుకు సార్కి కూడా మేము ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
ఈ ఆయుర్వేదం మన సృష్టికి మానవులు ఎప్పుడైతే సృష్టి కలిగించాడో అప్పటి నుంచే కూడా ఈ మూలికలు, ఈ వృక్ష సంపదని భగవంతుడు సృష్టించి మనకి ఆయురారోగ్యాలు కలగటానికి భగవంతుడు సృష్టించినటువంటి ఈ ఆయుర్వేద వైద్యం, దేవ వైద్యం అంటారు. ఆయుర్వేదానికి మూల పురుషుడు ధన్వంతరి భగవానుడు. ప్రతి ఒక్కడు ఈ ధన్వంతరి పూజ వల్ల అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్యంగా ఉండే వాళ్ళకు కూడా ఈ ధన్వంతరి యొక్క కటాక్షం లభిస్తే వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుంది. అందుకని ఈ ధన్వంతరి జయంతి రోజు ఇటువంటి మన పూజా కార్యక్రమం జరుపుకోవటం చాలా గొప్ప విశేషమైన విషయం. యొక్క గొప్పదనం చెప్పాలంటే చాలా గొప్పది. వ్యాధులు రాకుండా ఉండటానికి కూడా ఆయుర్వేదం యొక్క దినచర్యాన్ని ఒకటి స్వస్థవృత్తమని పెట్టారు. బ్రాహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం, తర్వాత దంతధావనం, ఇవన్నీ కూడా సకాలంలో ఆహార విహారాలు, వీటి వల్ల మనం మానవుడు ఆరోగ్యరీత్యా ఎక్కువ అనారోగ్యం పాటుపడకుండా ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవడానికి అనేక మార్గాలు చెప్పారు. ఉదాహరణ చెప్పాలంటే మనకి డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ వ్యాధి రాకుండా ఉండటానికి మన ఆయుర్వేదంలో మాధవ నిదానంలో ఆస్యాసుఖం స్వప్న సుఖం దధీని యామేవుదకను ప్రసాదటయాంసి నవాన్నపానం గొడవైకృతంచ.